నమస్తే అన్న, మీ పేరు?
నవీన్.
ఏం చేస్తుంటావు అన్న?
నేను బంగారు పని చేస్తాను.
ఏంటన్న, ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
బాగాలేదు.
ఏమన్నా, ఎందుకని అసలు?
ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వం చేసినంత ఇది ఈ ప్రభుత్వం చేయలేకపోతుంది. అది
మంగళగిరి నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది అన్న?
వన్ సైడ్
ఎవరు గెలుస్తారు?
nara lokesh
nara lokesh గారు. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు అన్న?
ఇప్పటికీ 10 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో కష్టపడుతున్నాడు. దానివల్ల ఖచ్చితంగా nara lokesh గెలుస్తాడు. నాకు తెలిసి 50,000 మెజారిటీ పైనే వస్తుంది.
అంటే ఇక్కడ nara lokesh గారు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది? నిజంగానే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇస్తున్నారా nara lokesh గారు?
ఖచ్చితంగా ఇస్తున్నారు. ప్రతి ఇలాంటి బళ్ళు ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు లేడీస్కి, ఇంకా చాలా చేస్తున్నారు. ఆరోగ్యం గురించి సంజీవని పెట్టారు, చాలా విధంగా అన్ని హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి.
అంటే ప్రజలందరూ నమ్ముతున్నారా nara lokesh గారు గెలిస్తే మనకి ఈ విధంగా చేస్తారు, గెలిచిన తర్వాత కూడా ఒక అభిప్రాయం కలుగుతుందా ప్రజల్లో?
ఖచ్చితంగా 25,000 ఇల్లు కట్టిస్తా అని చెప్పి ఒప్పుకున్నారు.
అవునండి.
ఖచ్చితంగా చేస్తానని నమ్ముతున్నాం. మంగళగిరి నియోజకవర్గానికి 25,000 ఇల్లు కట్టిస్తానని ఒప్పుకున్నాడు, ఖచ్చితంగా గ్యారంటీ చేస్తాడు.
అన్న, గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా చలామణి చేశారు. ఆయన మొన్న పార్టీ మారి మళ్ళీ వైసీపీలోకి వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈసారి పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇది చెప్పాను కదా, వారు వన్ సైడే, లోకేష్ పక్కా గెలుస్తాడు.
అంటే ఈ ప్రభావం ఏముండదు అంటారు అసలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి?
అసలు ఏముండదు, అసలు ఏముండదు. nara lokesh ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓవరాల్గా 2024 ఎలక్షన్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు జనసేన ప్రభుత్వం స్థాపిస్తానని నేను గట్టి కోరుకుంటున్నాను. అది
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు?
115 నుంచి 120 వస్తాయని నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా వస్తాయి.
అంటే ఓవరాల్గా జగన్ గారి పరిపాలన ఏ విషయంలో మీకు బాగా నచ్చలేదు? అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నామని కూడా చెప్తున్నారు.
అది ఏ ప్రభుత్వం వచ్చే చేయాల్సిన సంక్షేమ పథకాలు అనేది ఏ ప్రభుత్వం వచ్చి చేయాల్సిందే. కాకపోతే వీళ్ళు చంద్రబాబు అభివృద్ధి చేస్తారు, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయగలరని నేను గట్టిగా నమ్ముతున్నాను.
Yes, right, thank you అన్న.